శివ, బానట్లా పట్టరా, లైట్ పోతుంది. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. టైర్ కూడా ఓకే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీట్ కవర్లు వేసుకోలేడు కస్టమర్, ఇట్లనే వాడిండు. 1498 CC, reverse gear తోటి ఏడు ఉంటాయి. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఇది. Door original. వెనకాల టైర్లు వేసుకోవాలి, వెనక గుండు ఉన్నాయి టైర్లు. ఈ డోర్ కూడా ఒరిజినల్. స్టెప్నీ టైర్ కూడా వాడిరు సార్. వెనక సీట్ కవర్లు ఇంకా తీయలే. డిక్కీ ఒరిజినల్. డిక్కీ గ్లాస్ కూడా బీజే సిరీసే ఉంది, ఒరిజినల్. వీల్ పాన జాకరాడ్ కూడా వాడలేరు. వెనకాల టైర్లు 0% ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్. బండికి నార్మల్ ఏసీ వస్తుంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 62,321 కిలోమీటర్ తిరిగింది, 63,000 అనుకోరు. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. Bluetooth connection, music system, steering controllers, central AC, power steering, four power windows. ముంగట రెండు టైర్లు 70-80% ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ లైట్ అయ్యి ఒకసారి ఇంజన్ చూపడం కనబడుతుంది కానీ ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ అప్రాన్ కానీ, లెఫ్ట్ సైడ్ చేసి కానీ అంతా ఓకే. బానట్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఇంజన్ చూపెట్టు. బండి మన దగ్గరనే ఉంటుంది, కావాలంటే వచ్చి చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఒకసారి ఆర్సీ కార్డు అన్న ఇది. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 17th జనవరి 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సేమ్ కలర్ బండి నేను మొన్న ఆఫ్ఘనిస్తాన్ ఎంబసీ వెహికల్ ఢిల్లీ నుంచి తీసుకొచ్చి గోదావరిఖని వాళ్ళకి అమ్మిన. అది 40 చేంజ్ ఉండే రీడింగ్, ఇది 63,000 ఉంది. ఒరిజినల్ బండి, సింగిల్ ఓనర్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. 63,000 కిలోమీటర్ తిరిగింది. Showroom track reading. 1498 CC diesel engine ఇది. లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. VDI, 2019 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 8వ నెల రిజిస్ట్రేషన్, 2034 8వ నెల జీవితకాలం ఉంది. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు టైర్లు 60-70% ఉన్నాయి, వెనకాల 0% ఉన్నాయి. స్టెపినీ 20-30% ఉంది. రెండు టైర్లు వేసుకోవాలి, అంతకు మించి రూపాయి పని లేదు. షోరూమ్ నుంచి వచ్చిన ఎట్లుందో అట్లనే ఉంది బండి. కస్టమర్ ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చేపియలే. వెనకాల, సారీ, లోపల సీట్ కవర్ కూడా వేసుకోలేరు. మ్యాటింగ్ కానీ సీట్ కవర్ కానీ ఏం లేవు. పర్సనల్గా వాడిన బండే, కిరాయిలకు నడిచిన బండి కాదు. కేవలం 63,000 కిలోమీటర్ తిరిగింది. బండికి ఉన్న స్టిక్కర్లు కూడా ఊసిపోలేవు. మీకు కావాలంటే వీడియోలో కూడా కనబడుతుంది. వెనకాల సీటు మీద ఉన్న కవర్ కూడా వాళ్ళు తీయలే. 2019 ఏడో నెలల తయారైంది. 2019 8వ నెల రిజిస్ట్రేషన్ అయింది. Maruti Ertiga VDI, 1498 CC diesel engine. దీనికి రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. 6 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. ముంగట రెండు టైర్లు 70% ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. కస్టమర్ ధర 11,80,000 చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. 11,80,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. నేను సేమ్ బండి వితౌట్ రిజిస్ట్రేషన్ ZDI plus Delhi నుంచి తెచ్చిన బండి 10,30,000కు అమ్మిన. చాలా తక్కువ రేటు, మనకు కూడా తక్కువ వచ్చింది కాబట్టి మనం తక్కువ అమ్మినాం. ఒకవేళ మనం ఆ బండి అక్కడ ఎక్కువ రేటు పెట్టుకుంటే ఇక్కడ మనం ఎక్కువ రేటు అమ్మేటోళ్ళం. మనకు కూడా 10 రూపాయలు మిగిలినాయి. మన దగ్గర ఎవరైతే బండి కొనకపోయారో వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఆ ఉద్దేశంలో ఆ బండి మేము తక్కువ రేటు పెట్టుకున్నాం. మనకు కూడా కరెక్ట్ దానికి ఆ రీజనబుల్ రేట్ వచ్చింది, మనం అమ్మేస్తాం. ఈ బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది, కస్టమర్ది. కస్టమర్ ధర 11,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. దానికి ఒకవేళ మీరు లోన్ పోయేది ఉంటే 5.5 6 లక్షలన్న డౌన్ పేమెంట్ కట్టాలి. మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. బండి నా దగ్గరనే ఉంటుంది. లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకుండా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ 4 రోజుల తర్వాత పైసలు రిటర్న్ ఇవ్వమంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కాదు సార్, నాకు అమ్మకానికి నా దగ్గరికి యూట్యూబ్లో వీడియో పెట్టమంటే నేను వీడియో పెడుతున్నా. అతడు చెప్పిన విషయం నేను మీకు చెప్తున్నా. 2019 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 8వ నెల రిజిస్ట్రేషన్, 2034 8వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. 63,000 కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake ఉంటుంది, power steering, four power windows, central AC, normal AC వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC రాదు.
టీఎస్ రిజిస్ట్రేషన్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బ్లూ కలర్ డీజిల్ బండి, 1498 CC డీజిల్ ఇంజన్, 19-20 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 11,80,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.